హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే కథలతో పాటు సస్పెన్స్ థ్రిల్లర్గా ఉండే కథల్ని చదవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని ఫాలో అయిపోండి. మది కోరిన ప్రణయం 133తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఈ వీడియో మరికొంతమందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భూమి కన్యా కాదా అన్న అనుమానంతో డాక్టర్ మాట నమ్మలేక భూమి వైపు చూస్తాడు అజయన్. ఒకవేళ నేను కన్యని కాదు అని చెప్పినా నమ్మడు, మళ్ళీ పరీక్ష చేయిస్తాడు. ఎందుకు అబద్ధం చెప్పడం అనుకొని హా నేను కన్యనే అని అంటుంది. వాడు అనుమానంగా ఇంకా చూస్తుంటే నా భయానికి నా వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ఏం జరుగుతుందో అని మీ వాళ్ళు నన్ను వెతుకుతున్నారని తెలిసి నేను ఆ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలని ప్రయత్నం చేశాను. అది నచ్చలేదు ఆయనకి. నేను ఆ ఇంట్లో నుంచి ఎప్పటికీ అడుగు బయట పెట్టకుండా ఉండడానికి నన్ను పెళ్లి చేసుకొని తనదానిగా చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు కానీ నా ఇష్టం కోసం, నా అంగీకారం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా పెద్ద తప్పు చేసేశాను. నేను వాళ్ళ అంతస్తుకి సరిపోను అని మీరందరూ కలిసి ఆడిన నాటకంలో నష్టజాతకురాల్ని అని ముద్ర వేశారుగా. ఆ భయంతో తనని నేను దూరం పెట్టాల్సి వచ్చింది. అదే పెద్ద తప్పు. దూరం పెట్టకుండా ఉండి ఉంటే ఈరోజు నీకు నేను ఉపయోగపడకుండా ఉండేదాన్ని కదా అని బాధ నిండిన గొంతుతో అంటుంది. హహహహ, నువ్వు నాకు ఉపయోగపడాలని రాసి పెట్టుంది కాబట్టే అలా జరిగిందిలే. ఎవరిని చూసుకొని నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావో వాడిప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. వాడు చావకముందే నా పని నేను పూర్తి చేసుకోవాలి. మళ్ళీ నువ్వు ఇంకొకసారి పూర్తిగా విధవగా మారకముందే అని వాడు అంటుంటే, అసలేమనుకుంటున్నావు నువ్వు? నన్నేమైనా చేయగలను అనుకుంటున్నావా? అది నీ తరం కాదు. వస్తాడు, ఎలా ఉన్నా నా కోసం తప్పకుండా వస్తాడు. ఎందుకంటే ఆయన ప్రాణం నేను. తప్పకుండా నన్ను వెతుక్కుంటూ వస్తాడు. నువ్వనుకుంటున్నావు నేను నీ పనికి ఉపయోగపడుతున్నానని, కానీ నేను అనుకుంటున్నాను నా వల్ల నీ పతనం మొదలైపోయిందని. భూమి ఏమాత్రం కళ్ళు తిప్పకుండా అతనినే చూస్తూ చెబుతుంది. సమర్థుడే ఒప్పుకుంటా, ఎంతమందిని సైలెంట్గా మాయం చేసేశాడు. కానీ ప్రస్తుతం అసమర్థుడిగా ఐసీయూలో ఉన్నాడు. అక్కడి నుంచి బయటపడడం అంటే కష్టం. ఒకవేళ బయటపడినా ఇక్కడికి రావడం అంటే చాలా కష్టం. ఎందుకంటే నువ్వెక్కడున్నావో తెలిసే అవకాశం కొంచెం కూడా లేదు. పోనీ నన్ను వెతుక్కుంటూ రావాలన్నా కూడా నేనెవరో తెలిసే అవకాశం అసలు లేదు. కాబట్టి కాసేపు అలాగే ధైర్యంగా ఉండు. చేయాల్సిందంతా చేసేస్తాను. ఈ రాత్రికి ముహూర్తం పెట్టేస్తాను మీకు.
అప్పటి వరకు వెళ్ళి నీ భర్త గురించి కలలు కంటూ ఉండు అని తీసుకువెళ్ళమని ఆవిడ వైపు చూస్తాడు అజయన్. భూమిని తీసుకొని పైకి వెళ్ళిపోతుంటే, నా పెళ్ళి మరి, నా పెళ్ళి ఎందుకు అమ్మాయిని తీసుకెళ్ళిపోతున్నారు అని ఆ పిచ్చివాడు గోల చేస్తుంటే, వీడిని తీసుకెళ్ళి వదిలేసి రండి అని అంటాడు ఎక్స్. పదరా అని అనేసరికి, నేను రాను, నాకు పెళ్ళి కావాలి, నేను రాను, నాకు పెళ్ళి కావాలి అని పైకి వెళ్ళబోతుంటే, ఏయ్ అరవకుండా పో అని మిస్టర్ ఎక్స్ అనేసరికి అతని గుండెల మీద చేతులు వేసి ఆ పిచ్చివాడు తోసేస్తూ, ఎందుకు అరుస్తున్నావు, నాకు పెళ్ళి కావాలి అని అనేసరికి అదే వాడు చేసిన తప్పన్నట్టుగా పంచె మీద నడుముకి పెట్టుకున్న బెల్ట్లో నుంచి కత్తి తీసి వాడి పీక కోసేస్తాడు. ఆ అన్నవాడి అరుపుకి పై మెట్టు వరకు వెళ్ళిన భూమి వెనక్కి తిరిగి చూసేసరికి మెడ నుంచి రక్తం కారుతూ కిందకి పడిపోతున్న వాడిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతాయి. అమాయకుల్ని ఆడపిల్లల్ని చంపేసి నువ్వేం సాధించాలనుకుంటున్నావో కానీ నీ మరణం మాత్రం నా మొగుడి చేతిలో అతి దారుణంగా ఉంటుంది, ఇది మాత్రం నేను చెప్పగలను అని భూమి అనేసరికి నవ్వుతూనే, అతిగా ఆశపడకు, అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగాడు చరిత్రలో సుఖపడినట్టు లేదని రజనీకాంత్ చెప్పారు కదా, దానిని కొంచెం రివర్స్ చేసి మారుద్దాం. నేనెప్పుడూ ఆవేశపడలేదు, ఇప్పుడు నువ్వు అంటున్న మాటలకి కూడా ఆవేశపడడం లేదు, వాడిని కూడా నవ్వుతూనే పేక కోసేశా. నువ్వు అతిగా ఆశపడకు జరగని వాటి కోసం అని చిన్న స్మైల్తో అంటున్న వాడిని అసహ్యంగా చూస్తూ, నువ్వు తప్పు చెప్పావు, దానిని మార్చడం కాదు, ఆయన చెప్పినట్టే ఉంచు. అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగాడు సుఖపడినట్టు చరిత్రలో లేదని అనాలి. నేను ఆవేశపడను, నువ్వు అత్యాశ పడుతున్నావు ఏదో కావాలని, కాబట్టి నువ్వు అత్యాశగా కోరుకునేదేది జరగదు, అది గుర్తుపెట్టుకో అంటుంది భూమి. ఒకరు చెప్పింది నేను ఫాలో అవ్వను, దానిని తిరగరాస్తాను, అందుకే తిప్పి చెప్పాను. ఇక నేను చెప్పిందే వేదం, నేను చేసేదే ఒప్పు, నేను ఆశపడ్డంలో ఏమాత్రం తప్పులేదు అంటాడు. నువ్వు మార్చి చెప్పినా నేను అతిగా ఆశపడ్డం లేదు, జరిగేది చెప్తున్నాను, నీకే తెలుస్తుందిలే అని భూమి అంటుంటే, నోరు మూసుకొని రా లోపలికి అని లాక్కు వెళ్తున్న ఆవిడ్ని చూసి నిన్ను కూడా వదిలిపెట్టడు అని అనేసరికి, చూద్దాంలే పో లోపలికి అని లోపలికి తోసేసి తలుపు వేసేస్తుంది. మొదటిసారి భూమి మాటల్లో కాన్ఫిడెన్స్కి, మాట్లాడుతున్న మాటలకి చిన్న అనుమానం స్టార్ట్ అవుతుంది అతనిలో. వాడొస్తాడా నిజంగానే? ఐసీలో ఉండి ఎలా వస్తాడు? పోనీ వచ్చినా ఎక్కడికైనా వస్తాడు, నేనెవరో తెలియదు కదా ఒకవేళ అని ఆలోచించేసరికి గర్విక భద్రావతి ఆలోచనలో మెదలగానే, ఆ అమ్మాయికి నా గురించి కానీ నా ఉనికి కానీ తెలీదు. ఒకవేళ భద్రావతి దగ్గరికి వెళ్తే ఆశ్రమం గురించి చెబితే అక్కడికి వచ్చే అవకాశం ఉంది కదా అని వెంటనే దొంగ బాబాకి ఫోన్ చేయడానికి తన బావమర్ది ఫోన్ తీసుకుంటాడు. భూమి అన్న మాటలకి అనుమానం మొదలైన మిస్టర్ అజయన్ ఆలోచిస్తూ కూర్చుంటాడు. 2 నిమిషాలు అతని భావమరిది మొత్తం గమనిస్తూనే ఉంటాడు. ఏదైతే అయ్యింది కానీ మొదటిసారి ఒక ఆడపిల్ల తన మాటలతో భయపడేలా చేసిందిగా. నిజంగానే అతను వస్తాడా? అమ్మో, వీడితో ఉంటే నన్ను కూడా వేసేస్తాడేమో అని భయంగా చనిపోయిన పిచ్చివాడి వైపు చూస్తూ ఉండిపోతాడు. కింద పడిన అతన్ని తీసుకొని వెళ్ళిపోతారు అతని మనుషులు. వెంటనే అతని బామ్మర్ది దగ్గర ఫోన్ తీసుకొని ఇక ఆలోచించినా వేస్ట్, ఎందుకైనా మంచిది తెలుసుకోవడం బెస్ట్ అని దొంగ బాబాకి ఫోన్ చేస్తాడు అజయన్. దొంగ బాబా ఫోన్ రింగ్ అవ్వడం చూసిన అద్వైత్ వెంటనే అన్నయ్యకి ఫోన్ చేయి, వాడికి ఫోన్ వస్తుందని విజయ్కి చెప్పి ఆ ఫోన్ పట్టుకొని వాడిని బంధించిన రూమ్ దగ్గరికి వెళ్తాడు. నేల మీదే పడుకొని ఉన్న దొంగ బాబా భయంగా మళ్ళీ ఎక్కడ కొడతారు అని చూస్తాడు. అద్వైత్ వాడి ముందుకు వెళ్ళి లేరా అని లేపి కూర్చోబెట్టి, ఫోన్ వస్తుంది నీకు, ఎవరో ఏంటో తెలీదు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, హెచ్చు తగ్గులేమైనా మాట్లాడినా ఏదైనా చెప్పాలని చూసినా నీ పీక కోసేస్తాను ఇక్కడే. పీక మీద కత్తి పెట్టి వాడి ముందు ఫోన్ పెట్టి కాల్ అటెండ్ చేసి స్పీకర్ రికార్డర్ ఆన్ చేస్తాడు అద్వైత్. మాట్లాడు అన్నట్లుగా ఉరిమి చూడడంతో హలో అంటాడు నీరసంగా. ఫోన్ ఎత్తడానికి ఎంతసేపు, ఏం చేస్తున్నావు అని కోపంగా వచ్చిన అవతలి మాటలు విని దొంగబాబా కళ్ళు పెద్దవి చేస్తే అనుమానంగా అద్వైత్ అతని వైపు చూస్తాడు. ఏంట్రా ఏం మాట్లాడో, ఫుల్గా తాగేసి పడుకున్నావా అని కోపంగా అటునుంచి మాట వినిపించేసరికి అది కొంచెం ఒంట్లో బాగోక ఒక పెగ్గు ఎక్కువ తాగాను అని అంటాడు గొంతు మీద అద్వైత్ కత్తి బిగించేసరికి. సర్లే, ఆశ్రమానికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా? అదే ఆ అమ్మాయిని తీసుకొచ్చాను కదా, ఆ అమ్మాయిని వెతుక్కుంటూ ఎవరైనా వచ్చి నిన్నేమైనా ప్రశ్నలు అడగడం కానీ చేశారా అని అడగగానే అద్వైత్ అలర్ట్ అయిపోతాడు. వెంటనే అద్వైత్ వైపు వాడు చూసేసరికి పీక మీద కత్తిని ఇంకొంచెం నొక్కి పెట్టేసరికి, లేదు ఎవరూ రాలేదు, ఎందుకు అనుమానం వచ్చింది, వచ్చినా నేనేం చెప్పను కదా అంటాడు దొంగబాబా. చూడు, ఎవరొచ్చినా కూడా నీకేమీ తెలియనట్టే ఉండు, ఒక సామాన్య భక్తుడే అతను కూడా అన్నట్లు చెప్పు. ఏమాత్రం తేడా వచ్చినా నువ్వు నా చేతిలో చచ్చావే. గొంతేంటి అలా ఉంది అని అడగగానే, బాగాలేదు, బాగా వైరల్ ఫీవర్, నిన్నట్నుంచి అసలు లేవలేదు, ఎక్కడున్నావు నువ్వు, పని అయ్యిందా అని అడుగుతాడు దొంగబాబా. అద్వైత్ అడగమని సైగ చేయడంతో, నేనెక్కడుంటే నీకెందుకు, హా ఈరోజు పని ముగించబోతున్నాను, నా పని అయిపోగానే రేపు పూర్తి అమరత్వంతో ఆశ్రమానికి సరికొత్తగా వస్తాను.
పెళ్ళి అయిపోయిందా ఆ అమ్మాయికి అని అడుగుతాడు అద్వైత్ సైగా అర్థం చేసుకొని. దానికి ఆల్రెడీ పెళ్ళైపోయిందంట్లే చెప్పింది. లేదు అంటే పీటల వరకు తీసుకొచ్చాను. ఆ పెళ్ళి అయిపోయిందని చెప్పే ధైర్యంగా మాట్లాడింది. ఎక్కడున్నా నా మొగుడొస్తాడు, నన్ను కాపాడుతాడు, నేను ఇప్పుడు ఒట్టి భూమికని కాదు. అబ్బో డైలాగులు మామూలుగా వేయలేదులే. ఐసీలో ఉన్నవాడు ఎలా వస్తాడు? అయినా ఎందుకైనా మంచిదని క్లారిటీ కోసం చేశాను. ప్రేమ ఎలాంటి పనులైనా చేయిస్తుంది కదా. చచ్చే సమయంలో కూడా మనిషికి ఊపిరి పోస్తుందంట ప్రేమ. పైగా వాడు సామాన్యుడు కాదు. అందుకే ఎక్కడ వాడు వచ్చాడా ఏంటి అని అనుమానంగా అడిగానులే. నా గురించి వాడికి తెలిసేది నీ వల్లే. నువ్వెలాగో చెప్పవనుకో, చెబితే బతికి ఉండవు కదా. అయినా ఒకవేళ నువ్వు చెప్పినా వాడు నా దగ్గరికి రాలేడనుకో అని ఫోన్ కట్ చేస్తాడు అజయన్. ఎప్పుడైతే భూమి పెళ్ళాపిందని భూమి చెప్పిన డైలాగులు వాడు చెప్పాడో పెదాల మీద చిన్న స్మైల్ వచ్చేసి, వాడికి తెలియట్లా వాడి ప్రాణాలు తీసే యముడు ఆల్రెడీ వాడి కోసం బయలుదేరుతున్నాడని. ఇంక పడుకోరా దొంగ బాబా అని మళ్ళీ రెండు పీకి డోర్ వేసి అక్కడి నుంచి బయటికి అద్వైత్ వచ్చేసరికి విజయ్ దక్షతో మాట్లాడడం, ఫోన్ నెంబర్ లొకేషన్ కోసం విజయ్ ప్రయత్నాలు మొదలుపెట్టేయడం జరిగిపోయాయి. ఒరేయ్ ఒకటి విను అని రికార్డ్ చేసింది ముందు దక్ష నెంబర్కి సెండ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాడు దక్షత్. భూమి మాటల్ని వాడు చెప్తుంటే విన్న విజయ్ భావ కష్టం ఫలించిందన్నమాట. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు అని చెప్పింది ఈరోజు ఉపయోగించి ధైర్యంగా ఉందా, అదే ధైర్యంతో ఉంటే చాలు అని విజయ్ అనుకుంటూ ముందు ఫోన్ నెంబర్ లొకేషన్ బావ తెలుసుకోమన్నాడు అని విజయ్ ఆ పనిలో పడతాడు. ఎప్పుడైతే విజయ్ వాడికి ఫోన్ వచ్చిందని చెప్పాడో దక్ష్ వెంటనే అది ఎక్కడి నుంచి లొకేషన్ తెలుసుకో, ఇప్పుడు మనకి ప్రతిదీ అవసరమే అని చెప్పి ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్ష్. కొంచెం ముందుకు వచ్చేసరికి అద్వైత్ పంపించిన కాల్ రికార్డు వినగానే కారు వెంటనే ఆపేసి వాడే ఫోన్ చేశాడా, thank God అని అనుకొని భూమి గురించి వాడు చెప్పింది వినగానే గుండె మీద చేయి వేసుకొని, మొత్తానికి ధైర్యం చేశావా నల్లత్రాచు, అలాగే ఉండు, నీ నమ్మకం తప్పకుండా నీ ఎదురుగా వచ్చి నిలబడుతుంది అని అనుకొని వెంటనే గెస్ట్ హౌస్ వైపు బయలుదేరుతాడు. భూమి రూమ్లోకి వెళ్ళాక అక్కడున్న మంచినీళ్లు గడగడా తాగేసి గుండె మీద చేయి వేసుకొని అలాగే మోకాళ్ళ మీద కూర్చుండిపోయి కళ్ళు మూసుకుంటుంది. చూడు నల్లత్రాచు, మన ధైర్యం మన నమ్మకం అవతల వాడికి భయం అపనమ్మకం పుట్టిస్తాయి. అదే మన అపనమ్మకం మన అధైర్యం అవతల వారికి ధైర్యాన్ని నమ్మకాన్ని పుట్టిస్తాయి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మన లోపల ఎలాంటి భయం ఉన్నా అది అవతల వారికి తెలియనివ్వకూడదు. మనలో భయం అవతల వాడికి తెలిస్తే అది వాడికి బలంగా మారిపోతుంది. మనలోని ధైర్యం అవతల వాడికి బలహీనతగా మారాలి. ఆ బలహీనతలో వాడు ఏదో ఒక మిస్టేక్ చేస్తాడు. అది మనకి సంజీవనిలా ఉపయోగపడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకో, భయపడుతూ కూర్చుంటే గెలుపు అనేది మన దరిచేరదు. మన చివరి క్షణం వరకు మనం పోరాడుతూనే ఉండాలి. చరిత్రలో ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. యుద్ధంలో నిలబడి ధైర్యంగా పోరాడారు. చదువుకున్నావు కదా, కొన్ని వేల మంది సైనికులతో పోరాడారు వాళ్ళు. అంతేనా, ఇప్పుడు కూడా ఎంతోమంది ఆడపిల్లలు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందరూ భయపడుతూ కూర్చుంటే కనీసం అడుగు కూడా బయటికి వెయ్యలేరు. ఆడపిల్లలంటే ఆది పరాశక్తి అంటారు. అలాంటి ఆడపిల్లలు ధైర్యంగా ఉంటే ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. నీకు చిన్న వయసులో జరిగింది ఘోరమైన సంఘటనే. అది నీ మనసు మీద బలంగా పడింది. కానీ ఇప్పుడు నీది ఆ సిట్యువేషన్ కాదు. నిన్ను అభిమానించేవాళ్ళు, నీకు అండగా ఉండేవాళ్ళు నీ చుట్టూ ఉన్నారు. ముఖ్యంగా నేనున్నాను. ఎటువంటి పరిస్థితి ఎదురైనా కూడా ధైర్యంగా మాట్లాడడం నేర్చుకో. మనం మాట్లాడేటప్పుడు ఎదుటివాడి కంట్లోకి సూటిగా చూసి మాట్లాడాలి. అప్పుడే వాడు మనం చెప్పింది నమ్ముతాడు. అబద్ధం చెప్పినా కూడా ఏమాత్రం తడబడకుండా చెప్పాలి. అవసరానికి అబద్ధమాడడంలో తప్పే లేదు. నేను నీకు ప్రతిరోజు ఈ ధైర్యం క్లాసులు తీసుకోవడం షేమ్గా ఉంది తెలుసా? భూమిక దక్షత అంటే ఎలా ఉండాలి? పిల్లిలా కాదు, పులిలా ఉండాలి. లేదు అంటే ఆ దక్షత పేరుకి విలువలేనట్టే. ధైర్యంగా ఉంటావు కదూ ఎలాంటి పరిస్థితి ఎదురైనా? ఒక్కటి గుర్తుంచుకో, నీ నమ్మకం సడలనివ్వకు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వెక్కడున్నా నేను వస్తాను. నువ్వు లేకపోతే నేను లేను. నిన్ను పోగొట్టుకొని నేను బతకలేను. అర్థమవుతుందా? చెప్పిందంతా ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తావా అని అడుగుతాడు దక్ష్. అబ్బా, వింటున్నాను. నాకు కూడా ధైర్యంగానే ఉండాలనిపిస్తుంది. కానీ వాళ్ళ గురించి వినగానే అనగానే, వాడేమైనా పెద్ద తోపా? వాడు సాధారణ మనిషే, కాకపోతే సైకో లక్షణాలు ఉన్నట్లున్నాయి అంతే. ఒక ఆడదాని శక్తి ముందు ఏ మగాడు పనిచేయడు. ఆడది తలుచుకుంటే ఏదైనా చేయగలదు. ఇన్ని డైలాగులు, ఇన్ని మాటలు అసలు నేను మాట్లాడను, చెప్పను. నేనంతా సైలెంట్గా చేసుకుపోయే రకాన్ని. కానీ నీకోసం టీచింగ్ కూడా చేయాల్సి వస్తుంది కదా నల్లత్రాచు అని చిరుకోపంగా అంటున్న దక్ష్ గుండెల మీద వాలిపోయి, కావాలని కోరుకొని నన్ను చేసుకున్నారుగా, తప్పదు మరి అంటుంది నవ్వుతూ. మరి ఏం చేయను, ఆ వాలు కళ్ళతో నన్ను నీ మాయలో పడేశావు, ఇక ఈ బారు జడతో నన్ను నీ కొంగున కట్టేసుకున్నావు అని నవ్వుతూ అంటున్న దక్ష్ వైపు చూసి, నేనేం చేశాను, నా పాటికి నేను మిమ్మల్ని చూసి భయపడుతూ ఉంటే అని భూమి అనగానే, హా, భయపడుతూనే చెప్పాల్సిన సమాధానాలు చెప్పేదానివిగా అని భూమి ముక్కు లాగుతూ, చూడాలి నేను నేర్పిన క్లాసులు ఎంతవరకు నువ్వు ఫాలో అయ్యి పరీక్షలో నెగ్గుతావు అనేది. క్లాసులతో పాటు ఇంకొంచెం ధైర్యం కూడా నీకు నా ఊపిరితో పోయాలిగా అని వెంటనే భూమి పెదాలు అందుకొని 2 నిమిషాలు ముద్దాడి, నీలో నా ఊపిరి కూడా ఉంది నల్లత్రాచు, అది గుర్తుపెట్టుకో అని దక్ష్ అన్నవి గుర్తురాగానే కళ్ళు తెరిచి ఒంట్లో వణుకు వస్తున్నా చాలా ధైర్యంగా మాట్లాడాను తెలుసా. నా మాటలు వాడు నమ్మి పెళ్ళి ఆపుతాడని అస్సలు అనుకోలేదు. లోపల ఎంత భయం ఉన్నా బయటికి చాలా ధైర్యంగా మాట్లాడేశాను. మీరున్నారనే దక్ష్ సార్. ఒక పక్క హనుమాన్ నాతోనే ఉన్నారు, మీరు నాలోనే ఉన్నారు, అందుకే మాట్లాడాను. వాడు నమ్మాడు, గొడవ చేయలేదు, కానీ ఏదో చేస్తున్నాడు. ఇంక నేనేమీ చేయలేనేమో. నా కళ్ళ ముందే ఒకడిని చంపేశాడు. ఇప్పుడు చచ్చిపోతానని భయం లేదు, కానీ నా వల్ల వాడు గెలవకూడదు, మీరు ఓడిపోకూడదు, అందుకే పోరాడుతా, మీరొచ్చే వరకు పోరాడుతా అని అలాగే గుండె మీద చేయి వేసుకొని మాట్లాడుకుంటుంది భూమి. గెస్ట్ హౌస్ ముందు కారు ఆపి పెరుగుతున్న తన గుండె సవ్వడి మీద చేయి వేసుకొని, వస్తాను నల్లత్రాచు, తప్పకుండా నీ కోసం వస్తాను అనుకుని ఫాస్ట్గా కారు దిగి లోపలికి వచ్చి, విజయ్ విషయం తెలిసిందా అనగానే, జస్ట్ 10 నిమిషాలు బావా చెప్తామన్నారు అని అంటాడు విజయ్. వాడు వీడికి ఫోన్ చేశాడంటే వాడిలో భయం అనుమానం స్టార్ట్ అయ్యాయి. గెలిచింది నీ చెల్లి, ధైర్యంగా మాట్లాడి నన్ను గెలిపించింది, కానీ ఆ ధైర్యం వాడు ఎంతోసేపు ఉండనివ్వడు అని అంటుండగానే విజయ్కి ఫోన్ రావడం, లొకేషన్ గురించి చెప్పడంతో వాట్ అని వెంటనే, సరే ఆ లొకేషన్ మారుతుంటే వెంటనే మాకు చెప్తూ ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేసి, బావా వాడిప్పుడుంది నల్లమల అడవుల దగ్గర అని అనగానే దక్ష్ నుదురుద్దుకుంటూ, ఎంత స్పీడ్గా కొట్టినా ఇక్కడి నుంచి అక్కడికి 5 అవర్స్ పైనే పడుతుందిరా, చాపర్ కోసం చూసినా ఆ ప్రాసెస్ లేట్ అయిపోతుంది అని ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేను అన్నట్టుగా ఫాస్ట్గా దక్ష్ బయటికి వెళ్తుంటే అప్పుడే దక్ష్ మనుషులు అక్కడికి రావడంతో, వచ్చారా, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి, ఆ రూమ్ డోర్ మీరు తీయొద్దు, ఒక్కరు కూడా తప్పించుకోవడానికి వీల్లేదు అని అద్వైత్ క్విక్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, మేం కూడా వస్తాం ఆగు అని విజయ్ అద్వైత్ కూడా బయటికి వెళ్తారు. దక్ష్ కారు స్టార్ట్ చేసి, విజయ్ మన వాళ్ళకి ఫోన్ చేసి కొంతమందిని నల్లమల రమ్మను, మొత్తం మనం వెతకాలి అంటే అదేమి చిన్న అడవి కాదు, వాడసలు ఏ మూల ఎటు ఉంటాడో కూడా తెలీదు, సిగ్నల్స్ మనకి ఎంతవరకు వస్తాయో కూడా తెలీదు, క్విక్ అని చెప్పి కారుని హైవే ఎక్కిస్తాడు దక్ష్. భూమి మాటలు కలవరం సృష్టించాయి అజయన్లో.
భూమిలో ఉన్న ధైర్యం వాడికి నచ్చలేదు. తన ముందు ఎవరైనా భయపడుతూనే ఉండాలి అన్న ఆలోచన రాగానే వెంటనే ఆ పిల్లని తీసుకురమ్మని చెబుతాడు. భూమిలో ఉన్న ధైర్యాన్ని సన్నగిల్లించడమే కాకుండా ఇంకో నిర్ణయం తీసుకుంటాడు అజేయన్ మిస్టర్ ఎక్స్. కథ కొనసాగుతుంది. మరి ఏం నిర్ణయం తీసుకున్నాడు? నిజంగానే వాడు భూమిలో ఉన్న ధైర్యాన్ని పోగొట్టగలిగాడా? తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి. నచ్చితే షేర్ చేయండి. కామెంట్స్ ఇచ్చి మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.